ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
Nabeel army Bigg Boss లో వన్ మ్యాన్ షో. Bigg Boss లో ఎవరి ఊహకే అందకుండా కంటెస్టెంట్స్ తమ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. రోజులు గడిచే కొద్దీ ఒక్కో కంటెస్టెంట్ యొక్క నేచర్ బయటకు వస్తోంది. మొదట్లో గంభీరంగా స్ట్రిక్ట్ గా ఉన్న నిఖిల్ ఇప్పుడు సోనియా మాయలో పడిపోయాడు. ఇక ఫస్ట్ టూ వీక్స్ అసలు Nabeel ఉన్నాడో లేదో అనిపించింది. కానీ ఎప్పుడైతే తనలో ఫైర్ లేదని, వాయిస్ వినిపించడం లేదని నామినేషన్స్ లో అన్నారో అప్పటి నుంచే నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు. ఇక నిన్న జరిగిన ఎపిసోడ్ లో Nabeel హవా కొనసాగింది. Bigg Boss గోల్డెన్ బ్యాండ్ అంటూ ఓ స్పెషల్ ఐటమ్ ను కంటెస్టెంట్స్ కు చూపించాడు. దానికి స్పెషల్ పవర్స్ ఉంటాయని చెప్పినా సరే కంటెస్టెంట్స్ ఎవ్వరూ తీసుకోలేదు. కానీ మణికంఠ మాత్రం తెలివిగా దాన్ని అందుకున్నాడు. అయితే మణికంఠ తీసుకున్న తర్వాతే దాని పవర్ ఏంటో అందరికీ అర్థమైంది. ఆ గోల్డెన్ బ్యాండ్ తో ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు Bigg Boss. ఇక ఆ తర్వాత కంటెస్టెంట్స్ అందరూ వేరే సభ్యుల్ని ఇమిటేట్ చేస్తూ నటించమని చెప్పాడు. ఇందులో అందరికంటే Nabeel మాత్రం ఇరగతీశాడు. ఆదిత్యను అద్భుతంగా ఇమిటేట్ చేశాడు. ఇక పృథ్వీ, విష్ణుప్రియ లాగా నిఖిల్ అండ్ కిరాక్ సీత నటించారు. అలాగే మణికంఠ లాగా ప్రేరణ చక్కగా చేసింది. ఇక హౌస్ లో ఓ టాస్క్ ఇచ్చాడు Bigg Boss. కొన్ని సౌండ్స్ వినిపిస్తాయి, వాటిని ఇరు టీంలు గెస్ చేసి ఆర్డర్ లో రాయాలి. అందులో శక్తి టీం కు రెండు పాయింట్లు, కాంతారా టీం కి ఒక పాయింట్ వచ్చింది. ఇక ఈ టాస్క్ కి సంచాలకుగా Nabeel ఉన్నాడు. ఇక నిన్నటి ఎపిసోడ్ లో Nabeel the one man show అని చెప్పాలి.